మా స్టార్ట్ చేస్తున్నావా దోశలు వేయడం?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇప్పుడు నేను ఇదిగో ఒక గిన్నెడు అటుకులు తీసుకున్నా, ఏ ఒక గిన్నెడు బొంబాయి రవ్వ తీసుకున్నాను ఇలాగా.
ఉమ్, ఓకే.
ఇంకా ఒక గిన్నెడు పెరుగు, సరేనా? అన్నీ సేమ్ క్వాంటిటీ. ఏ ఇప్పుడు అటుకులు నేను శుభ్రం చేసుకుంటున్నాను.
ఉమ్,
ఒక టూ టైమ్స్ కడిగేసుకుంటాను. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. మధు ఇదిగో ఇలా మనం కడిగేసుకున్నాం కదా.
ఉమ్,
ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వ ఏ వేసుకుంటున్నా,
ఓకే.
ఇంకా పెరుగు,
ఉమ్,
ఇంకా దీన్ని ఇలా నానబెట్టుకోవాలి. మధు ఇదిగో మనం ఇలా కలిపేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకోవాలి ఇలాగా, సరేనా?
ఉమ్, సరే.
ఇప్పుడు కొబ్బరి చట్నీ చేసుకుందామమ్మా ఇందులోకి.
ఉమ్,
ఏ నేను కొబ్బరికాయలు ఇలా పెచ్చి తీసేసుకుని ఇవి ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను సన్నగా. ఏ ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడు.
ఉమ్, ఓకే.
ఇంకా పచ్చిమిర్చి వేసుకుంటున్నానే, మనకి ఎంత కారం పడుతుందో అంత. మధు ఇలా మూత పెట్టుకుని మగ్గబెట్టేసుకుంటే ఇంకా మనం ఎదుగు చిందో ఇవన్నీ చిందేసినాయి కదా ఇప్పుడు.
ఉమ్, అవును.
ఏ ఇప్పుడు ఇదిగో ఈలోగానే కొబ్బరికాయ ముక్కలు ఇలాగా మిక్సీ పట్టుకుంటాను ఇంకా మెత్తగానే.
సరే.
ఫస్ట్ ఇవి వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని మనం తగినంత ఉప్పు అమ్మ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం.
ఉమ్,
మనకి ఇక్కడ పచ్చిమిర్చి మగ్గిపోయినాయి కదమ్మా.
ఉమ్,
ఇక్కడ నేను ఇది మెత్తగా కూడా ఆడేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుంటానే.
ఓకే.
ఆయిల్ అలా ఉంచేసుకుంటే మనం తాలింపు వేసుకోవచ్చు.
ఉమ్,
ఇదిగో మాధు మనం ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఓన్లీ కొబ్బరి చట్నీ ఇది, ఇంకా మనం ఏమి వేయలేదు కదా అందులో.
ఉమ్,
ఏ ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేడెక్కుతుంది కదా, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర,
ఉమ్, ఉమ్,
ఇంకా ఎండుమిర్చి, కలిమాకు. ఏ
ఓకే.
ఏగాక చల్లారాక మనం కొబ్బరి అది వేసుకోవాలి. మధు ఇదిగో మనకి చట్నీ రెడీ, కొబ్బరి చట్నీ.
ఉమ్,
ఏ
ఉమ్,
మధు ఇదిగోమ్మ మనకి ఇక్కడ ఇది నానింది కదా, ఇదిగో చూడు ఎలా బిగిసిపోయిందో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకొని దోశలకు కదా.
అవును.
ఏ ఇప్పుడు ఇందులో మనం తగినంత ఉప్పు, ఓకేనా?
ఆ,
ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగానే. దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఉమ్,
మధు, మనకి ఇక్కడ దోశల పిండి రెడీ.
హ్మ్.
ఏ మధు, కొంచెం వంట సోడా, ఏ బజ్జీలో వేస్తాం కదా, అది కొంచెం అలా మిక్స్ చేసుకుంటే మనకి బాగా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం.
హ్మ్.
కొంచెం ఆయిల్,
హ్మ్.
బాగా స్మూత్గా చక్కగా వస్తాయి దోశలు. కొంచెం ఆయిల్ ఇటు కూడా ఒక స్పూనే, అలాగా హాఫ్ స్పూను, ఒక స్పూన్ కూడా ఏమి వేసుకోక్కర్లేదు.
హ్మ్.
ఇదిగోమ్మ మనకి దోశ రెడీ. ఏ
హ్మ్.
ఇలాగే ఇంకా అన్నీ వేసుకోవాలి. ఏ
ఓకే. హ్మ్.
మధు, మనకి హోల్స్ హోల్స్ కింద చాలా బాగా వస్తున్నాయి కదా, చక్కగా పిండి పెరుగు అన్నీ వేసాం కదా, పైగా వంట సోడా కూడా వేసాం కదా, అందుకని చాలా అలా వస్తున్నాయి.
హ్మ్. అవును.
మధు, ఇదిగో మనకి దోశలు, చక్కగా కొబ్బరి చట్నీ రెడీ.
హ్మ్. సూపర్.
ఇన్స్టెంట్ దోశ కదా, అప్పటికప్పుడు రెడీ చేసుకొని మనం వేసుకున్నాం.
హ్మ్.
చాలా బాగుంటాయి, తినేద్దాం. డాడీని పిలు.
హ్మ్. ఓకే.
ఇంకా దోశలు చాలా చాలా సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయా?
మ్మ్.
ఇన్స్టెంట్ దోశ అప్పటికప్పుడు వేసాను అనమాట, రుబ్బి పట్టాను.
ఏమైనా కొబ్బరి చట్నీ ఇది ఆపాల కంటే స్మూత్గా ఉన్న దోశలు అద్దరిపోయి చాలా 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 సూపర్గా ఉన్నాయి.
స్మూత్గా వచ్చినాయి ఆపాల కన్నా. కొబ్బరి చట్నీ దేవుడి కాడ కొట్టింది కదా, ఇంకా కాయలతో ఉత్తి కొబ్బరి చట్నీ చేసాను, రెండు కాయలు ఉన్నాయి కదా అని.
మ్మ్. పైగా కొబ్బరి ఎక్కువ బాగా కనిపిస్తుంది టేస్ట్ అదిరిపోయింది.
ఓన్లీ కొబ్బరే అది, ఇంకేమీ లే.
అదే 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 వెరైటీగా ఉంది. అంటే ఎప్పుడు చేసి పప్పు చేస్తావు కదా, ఈసారి ఇంకా ఓన్లీ కొబ్బరి అనమాట. చాలా బాగుంది, స్మూత్గా ఉన్నాయి, అదిరిపోయినాయి.
మధు, సూపర్ ఉన్నది నిజంగా దోశ అయితే.
హ్మ్.
స్మూత్ స్మూత్గా చాలా బాగున్నాయి దోశలు. మనం ఆపలే వేసుకుంటాం కదా, నిజంగా మెత్తగా ఉంటాయి అవి అయితే.
అవును.
అలాగే ఇది కూడా చాలా స్మూత్గా చక్కగా కొబ్బరి చట్నీతో అదిరిపోయింది.
అటుకుల వల్ల మెత్తగా ఉన్నాయి.
ఇన్స్టెంట్ దోశ కొబ్బరి చట్నీ సూపర్, అప్పటికప్పుడు వేసుకున్నాయి కదా.
ఉమ్.
మనతో ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడైనా సరే ఇలా పొద్దుటే టిఫిన్ వేసుకోవాలన్నా ఇలా వేసేసుకోవచ్చు. గుమ్మని నానబెట్టకపోతే పిల్లలకి పొద్దుటే స్కూల్కి వెళ్ళినప్పుడు అయ్యి ఇలా త్వరగా వేసి పెట్టేసుకోవచ్చు.
ఉమ్.
సూపర్ ఉంది.